అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువుతీరిన నేపథ్యంలో మళ్ళీ వాలంటీర్ల నియామకం కీలక మార్పులు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఏపీ వాలంటీర్ రెండు వేల ఇరవై నాలుగు రిక్రూట్మెంట్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఈ వీడియోలో అయితే పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల నియామకం విధుల్లో కీలక మార్పులు. సో ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరనుంది, కీలక నిర్ణయాలకు సిద్ధమవుతుంది. ఎన్నికల సమయంలో రాష్ట్రంలో వివాదాస్పదంగా మారిన వాలంటీర్ల వ్యవస్థపైన మార్పులు జరగనున్నాయి. భారీ కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. వాలంటీర్ల వ్యవస్థ అమలు చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇప్పుడు వాలంటీర్ల నియామకంతో పాటుగా వ్యవస్థ కొనసాగింపులోనూ సమూల మార్పులు చేయబోతున్నట్లు తెలుస్తుంది. జీతం పెంపుపైన నిర్ణయం తీసుకోబోతున్నారు. కీలక నిర్ణయాలు. సో ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి కీలక నిర్ణయాల అమలు దిశగా కసరత్తు అయితే జరుగుతుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్లకు వేతనం నెలకు పదివేల రూపాయలకు పెంచుతామని హామీ ఇచ్చారు. ఇప్పుడు తాజాగా జరుగుతున్న కసరత్తు మేరకు ప్రతి గ్రామంలోనూ ఐదుగురు మాత్రమే వాలంటీర్లు ఉంటారని చెబుతున్నారు. ఇప్పుడున్న ఐదు వేల జీతాన్ని పదివేలకు పెంపు దిశగా నిర్ణయం అమలు చేయబోతున్నారు. దీనికి సంబంధించి కొత్తగా నోటిఫికేషన్ ఇవ్వబోతున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తి విధ విధానాలను ఖరారు చేయబోతుంది. నియామకంలో మార్పులు. వాలంటీర్ల నియామకంలో డిగ్రీ ఉత్తీర్ణత చెంది nineteen ninety four to two thousand three వరకు వయసు పరిమితిగా నిర్ణయించనున్నట్లు తెలుస్తుంది. గ్రామ పరిధిలోనే కాకుండా మండల పరిధిలో విధులకు హాజరయ్యేలా మార్పులు చేస్తున్నట్లు సమాచారం. వాలంటరీ సచివాలయ సిబ్బంది వ్యవస్థ గ్రామ సర్పంచుల ఆధీనంలో పూర్తి అధికారం ఉండేలా విధి విధానాల రూపకల్పన చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక కొత్తగా ప్రతి గ్రామానికి సంక్షేమ నిధి ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తున్నారు. అదే సమయంలో కొన్ని పథకాల నిర్వహణ బట్వాడాలోనూ మార్పులు చేయబోతున్నట్లు సమాచారం. ఇప్పటివరకు ప్రతి నెల వాలంటీరు ఇంటికి వెళ్ళి అందించే పెన్షన్ విషయంపైన పునరాలోచన చేస్తున్నట్లు అధికార వర్గాల్లో ప్రచారం సాగుతుంది. ప్రతి నెల ఇచ్చే పెన్షన్దారులకు నేరుగా బ్యాంకు ఖాతాలో జమ చేయాలా, ప్రస్తుత విధానం కొనసాగించాలా అనే అంశంపైన ప్రభుత్వం ఏర్పాటు తర్వాత నిర్ణయం తీసుకోబోతున్నారు. సచివాలయ సిబ్బంది ప్రతి ఇంటికి ప్రాతినిధ్యం వహించేలా కొత్త కార్యాచరణ సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. అయితే పాలనలో కీలకంగా మారనున్న వాలంటీర్ వ్యవస్థ పైన అన్ని కోణాల్లోనూ కసరత్తు చేసిన తర్వాతనే తుది నిర్ణయం తీసుకోవాలని కూటమి పెద్దలు భావిస్తున్నారు.